హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే Hyderabadlo best shopping mall ఏదనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ షాప్ అయితే dilshuknagarలో ఉంటుంది, రెడ్డిస్ బ్రదర్స్ అని ఉంటుంది. మీకు ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి. మీరు కానీ హైదరాబాద్లో ఉంటే ఖచ్చితంగా ఈ షాప్కి వెళ్ళొచ్చు, ఎందుకంటే అంత ఫ్రీగా ఉంటుంది. మనకు నచ్చినట్లు సెలెక్ట్ చేసుకోవచ్చు. శారీస్ అన్నీ అక్కడ పెడతారు కదా, మనం వాటి దగ్గరికి వెళ్ళి మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని తీసుకొని చూసుకోవచ్చు. షాప్ అయితే చాలా ఫ్రీగా ఉంటుంది, ఎంతసేపు అయినా మనం చూసుకోవచ్చు. అక్కడ వాళ్ళు అంత ఓపికగా చూపిస్తారు మనకి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా సరే, పెళ్ళిళ్ళు ఉన్నా సరే బెస్ట్ షాపింగ్ మాల్ అండి ఇది. హండ్రెడ్ రూపీస్ నుంచి ఎన్నో లక్షల వరకు ఇందులో శారీస్ ఉంటాయి. యాక్చువల్లీ చెప్పాలంటే మా చెల్లి షాపింగ్ కూడా ఇక్కడే చేసాం మేము. మనం ఏ కాస్ట్లో కావాలన్నా ఆ కాస్ట్లో శారీస్ ఇందులో ఉంటాయి. ఒక్కో ఫ్లోర్లో ఒక్కో కాస్ట్ ఉంటుంది. మనం ఏ కాస్ట్లో తీయాలి అనుకుంటున్నామో ఆ ఫ్లోర్కి వెళ్ళి మనం సెలెక్ట్ చేసుకోవడమే. ఈ షాప్కి మొత్తం ఫ్రెండ్స్తో వెళ్తే చాలా ఫ్రీగా చేసుకోవచ్చు. హాఫ్ శారీస్ అయితే ఇంకా రీజనబుల్గా ఉంటాయి, ఎందుకంటే మేము ఆల్రెడీ ఇక్కడ తీసుకున్నాం ఇంతకుముందు. మెయిన్గా ఇక్కడ పట్టు శారీస్ అయితే చాలా రీజనబుల్గా ఉంటాయి. నాకైతే చాలా బాగా నచ్చుతాయి. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు ఇక్కడే శారీస్ తీసుకున్నాను. రెడ్డిస్ బ్రదర్స్ షాప్ ముందు ఇలా చాలా షాపులు ఉంటాయి. అలాగే మగ్గం వర్క్ బ్లౌజులు కూడా ఉంటాయి. మనకు నచ్చిన కలర్స్లో మగ్గం వర్క్ బ్లౌజులు అయితే చాలా ఉంటాయి. అలాగే నేను మీకు దిల్సుఖ్నగర్ స్ట్రీట్ షాప్స్ కూడా చూపిస్తున్నా చూడండి. అక్కడైతే చాలా రష్గా ఉంటుంది. మేమైతే దిల్సుఖ్నగర్ స్ట్రీట్ షాప్కి అయితే చాలా తక్కువ టైమ్స్ వచ్చామండి. సర్లే ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందా అని చూసేసరికి చాలా షాప్స్ ఉన్నాయి. ఈ వీధిలో అయితే డ్రెస్సులు, చెప్పులు, అలాగే వన్ గ్రామ్ జ్యువెలరీ దొరకందంటూ ఏమీ ఉండదు. నాకు తెలిసి బేగంపేట వెళ్ళే బదులు ఇటు వచ్చేస్తే బెటర్ అని నా ఒపీనియను. ఇక్కడ నుంచి బేగంపేట వెళ్ళే బదులు ఎక్కడైనా ఒకే కాస్ట్ అండి. మేము ఇంతకుముందు మా చెల్లి మ్యారేజ్కి బేగంపేట వెళ్ళాం, కానీ అక్కడ కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. దాని బదులు ఇటు సైడ్ రావడం బెటర్ అని నా ఒపీనియను. బేగంపేట వెళ్తే ఎప్పుడు బెటర్ అంటే షాప్ పెట్టేటోళ్ళు ఉంటారు కదా, ఎక్కువ కొనే వాళ్ళకైతే కొంచెం బెటరు. సింగిల్ సింగిల్ పీసులు కొంటే అక్కడ మాత్రం చాలా కాస్ట్ ఉంటున్నాయి. అదేదో ఈ దిల్సుఖ్నగర్ ఈ స్ట్రీట్ షాపే బెటర్ అని నా ఒపీనియను.
మీరు ఎప్పుడైనా ఇంతకుముందు రెడ్డిస్ బ్రదర్స్కి వెళ్తే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ మన ఛానల్ని ఫాలో అవ్వండి friends. Thank you for watching.